Hi bro, మరి mass jathara గురించి ఏం చెప్తారు?
Hi bro. టాప్. మా వాడు తొక్కినా పైకి లేస్తాడు. మినిమం ఓ కష్టపడి స్థాయి నుంచి పైకి వచ్చిన మా రవితేజ గారు ఏ రోజు ఫ్లాప్ని ఫ్లాప్ అని చెప్పే ఫ్యాన్స్ మా వాళ్ళు. ఫ్లాప్ని ఫ్లాప్ అని ఒప్పుకుంటాం, సక్సెస్ అంటే సక్సెస్ అని ఒప్పుకుంటాం.
ఫ్లాప్లు హిట్లు ఏమి ఉండవు రవితేజకి, మొత్తం mass jathara అంటున్నారు.
ఫ్లాప్లు ఉంటాయి, ఉండయానికి లేదు. ఫ్లాప్ మాత్రం మా ఫ్యాన్స్ దాంట్లో ఫ్లాప్లలో ఏంటంటే కామెడీ లేకుండా నీకు ఏది ఫ్లాప్ లేదు.
దానిలో కూడా కామెడీ ఎంటర్టైన్మెంట్.
నువ్వు ప్రతి ఒక్క సినిమా వేసుకో, ఏదైనా సరే, ఏ దరువు వేసుకో, ఫ్లాపే అది. యాక్చువల్ చెప్పాలంటే కామెడీ మాత్రం హైలైటే కదా. నువ్వు ఎంజాయ్ చేసిరుగా పబ్లిక్, ఇంకేం కావాలా నీకు? పబ్లిక్ ఎంజాయ్ చేసిన విషయం ఏంటంటే రవితేజ మనకి నచ్చింది ఏంది అనే యాక్టింగ్, రవితేజ యాటిట్యూడ్ అవన్నీ
భీమ్స్ మ్యూజిక్ విత్ రవితేజ ఎలా ఉంది చెప్పొచ్చు? భీమ్స్ మ్యూజిక్
టాప్ అన్న, బ్లాక్ బస్టరే. ఇదాన్ని మాత్రం తగ్గేదే లేదు అసలు.
ఏం చెప్తారు? రవితేజ కాంబినేషన్ చేస్తూ ఉంటారు భీమ్స్ రవితేజ.
రవితేజ గురించి చేసుకుంటేనా అనే బాడీ లాంగ్వేజ్ ఒకప్పుడున్న మన కిక్ 2 సినిమా వేసుకో, దాంట్లో చిన్నగా ఉన్నాడు, దీంట్లో మాత్రం లెవెల్ మన క్రాక్ వేసుకున్న గిటంగా ఓ లెక్కల మీద
చాలా మంది రవితేజ పని అయిపోయిందని చెప్పేసి చాలా మంది అంటున్నారు, మీరేం చెప్తారు?
ఎంత అన్నా
ఎంతన్నా మా వాడు పైకి లేస్తాడు భయ్య, 100కు 100 పైకి లేవకపోతే ఈ సినిమా మాత్రం టాపే. దీన్ని మాత్రం తగ్గేదైతే లేదు ఎవరన్నా.
బ్రో, మరి మాస్ జాతరలో వింటేజ్ రవితేజ గారిని చూడొచ్చు అంటున్నారు ఆ లుక్స్ ని చూసుకుంటే, మరి మీరేమంటారు?
జుకేగా నై సాలా.
లుక్స్ మాత్రం ఏముంది భయ్య, యంగ్ టైగరే, యంగ్ టైగర్.
అంటే అదే వెంకీ సినిమాలో ఉంటది కదా, ఆ లుక్స్ నుంచి వస్తున్నారు.
అవును,
కొన్ని మూవీస్ కాపీ చేశారు లైక్ విక్రమార్కుడు అలాంటి.
డిఫరెంట్ అన్న, ప్రతిదీ డిఫరెంట్ అన్న.
ఇప్పుడు ప్రతిదీ అన్న ఒకటినా, ఇప్పుడు నువ్వు బండ్ల షాప్కి పోయినా ఒక డిఫరెంట్ పెడతావు, మీరు ఏదనుకోయినా సరే. ఇప్పుడు అదే షర్ట్ అయితే తీసుకోలేవా, న్యాచురల్ గా డిఫరెంట్ అయితే ట్రై చేస్తావు కదా. ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క విధమైన ఉంటది.
ఇడియట్ డైలాగ్ ఇదంతా మనదే డైలాగ్ ని మూవీలో వాడడం జరిగింది, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇడియట్?
నువ్వు సినిమా చూడండి ఫస్ట్, సినిమా చూస్తే నీకేందో స్టోరీ తెలుస్తుంది. ముందే మీరు దాన్ని అయితే క్యాజువల్ చేయలేరు కదా. ఇప్పుడు ఏది మన ఆర్ఆర్ఎస్కో, ఏది మన ఎన్టీఆర్ గారిది ఉన్నది కదా, దాంట్లో ఏది మన క్యారెక్టర్ భీమ్, కొమరం భీమ్ క్యారెక్టర్ని ముస్లింగా వాడిరని చాలా ప్రభుత్వాల నుంచి వచ్చినాయి.
సో ఫైనల్ గా రవితేజ పని అయిపోయింది అనే వాళ్ళకి ఫైనల్ గా మీరేం చెప్తారు?
మాస్ తొక్కిన లేస్తాడు, అది ఎవరున్నా సరే.
బ్రో, ఇప్పుడు టైటిల్ పరంగా mass jathara అంటే ఫైట్స్ ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నారా లేకపోతే లవ్ స్టోరీ ఉంటుందా?
మాస్ ఎక్కువ ఉంటుంది భయ్యా, మాస్ ప్లస్ కామెడీ.
మాస్ ఎక్కువ ఉంటుందా? ఎలాంటి ఫైట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మా వంది అలా ఇలా అని కాదు, ఏ చేసినా టాపే. ఇది అది అని ఏ చేసినా టాపే.
రవితేజ ప్రసెంట్.